కాయలగొట్టిన మామిడోల మల్లయ్య మల్లయ్య ఉడక మల్లన్న కాయలు కొట్టిన మామిడోలే ఇక్కడ చిన్న పోయినం, ఎంపిన మల్లోలే తెలుగు చిన్న పోయినం, పాలువాడు కొట్టేడారా రామరామో, మగవాడే కొట్టేడారా రామ రామ, నా కొడుక మల్లన్న రామ రామ, మనసులన్న మాట కొడుక రామ రామ, మాట ఎలా చెప్పు కొడుక రామ రామ, నా కొడుక మల్లన్న రామ రామ, పాలువాడు కొట్టినా పగవాడు కొట్టినా ఇతడు కొట్టినా మల్లయ్యో, నా కొడుక మల్లన్న రామ రామ, తెంపిన మల్లోలే కొడుక రామ రామ, తెలివి చిన్న పోయినవురా రామ రామ, ఓ కొడుక మల్లయ్య రారా, నా కొడుక మల్లయ్యో మల్లయ్య, కుమార మల్లయ్య, పాలువాడు కొట్టినా పగవాడు కొట్టినా ఇతడు కొట్టినా శత్రుడు కొట్టినా తెంపిన మల్లోల తెలిసిన పోయినావు, కాయలు కొట్టిన మామిడోళ్ళ కడ చిన్న పోయినావు, ఏమి ఆలోచన కొడుకు మల్లయ్య నాతోడు చెప్పాలి.
ఆయన శంకరుడా, మనసులో ఒక మాట విధం లేని విధం కోరిక లేని కోరిక వదం మాత్రమే నీతోటి చెప్పమంటున్నావు. అటువంటి మన దేశానికి దేవుడు రాజానికి రాజు అయ్యా. వారు సీమకు మీద వారు పక్షికి వదలు మాత్రమే నాయుడు జీవజాల జంతువుల కన్నా దొరపెట్టి వదకో శివుడు నువ్వు ఉన్నావు. అటువంటి మాత్రం నీకన్నా ఎక్కువ నాకేమున్నది నాయనా శంకరుడా. అటువంటి మాత్రమున వారి ఓటమేలో వంగలింగాలో దేవాన జ్యోతులో వారి మాత్రమున ఎప్పుడు లగ్గమున్నది. మరి లగ్గాల మీద నైనా రామ రామ, లగ్గాల మీద దేవా రామ రామ, లైలల్ల కలిగిన ఈ రామ రామ, పెళ్ళిలాల మీద దేవా రామ రామ, ప్రేమలల్ల కలిగిన ఈ రామ రామ, లగ్గమల్ల అయ్యరాదు ఓ నాయనో.
రమయ్యాన కన్న తండ్రి రామ రామ. నాయనా శంకరుడా, అరగోట్ల మైల వంగ లింగాల వాచనుడు జీవాన జ్యోతులు వదలను మాత్రం లేదు. కాపురకర్ల పండితులకు ఎప్పుడు లగ్గం ఉన్నది, నాకెందుకు లగ్గం లేదంటాడు మల్లయ్యా. లగ్గం ఆడుతా అంటాడు దేవుడు మల్లయ్యా.
కుమార మల్లన్న పెళ్లి మీద ప్రేమంటావు, లగ్గం మీద లైలంటావు, అటువంటి పెళ్లి చేయమంటావు. నా కొడుక మల్లన్న రారా రామ రామో, నా కొడుక మల్లయ్య రారా రామ రామ. ఓ చంపా కొడితే కొడుక రామ రామో, పాలదారాలు ఉన్నాయి రామ రామ. ఓ చంపా కొడితే కొడుక రామ రామో, రవీంద్రమే ఉన్నది రామ రామ. బొక్క ముదురలేదు కొడుక రామ రామ, రెట్ట బలవా లేదు కొడుక రామ రామ. నా కొడుక మల్లన్న రామ రామ, ఓ కొడుక మల్లన్న రామ రామ. ఆ దైవమా కుమార మల్లయ్య, రెక్క ముదరలేదు బొక్క బలమ లేదు, లగ్గం ఏమంటావు కొడుకు
మల్లయ్య
నేను చెప్పిన పాట నువ్వు చేయాలి కొడుకు.
మల్లన్న
ఎండ ఏడు గుళ్ళు కొడుక రామ రామ, ఎండ ఏడు గుళ్ళు కొడుక రామ రామ, బంగారు ఏడు గుళ్ళు కొడుక రామ రామ, గుళ్ళ కాడ పూజలు రామ రామ, పూజలు శావాలు కొడుక రామ రామ, నువ్వు ఎల్లయ్యవాలే రామ రామ, పూజలల్ల గడితే కొడుక రామ రామ, శావలల్ల చేత కొడుక రామ రామ, లగ్గమల్ల చేసేదాను రామ రామ, నా కొడుక మల్లన్న రారా రామ రామ, కొడుక మల్లయ్య 12 ఏళ్ల పూజలు మల్లయ్య, పూజలు కట్టాలి.
మల్లయ్య
కుమార మల్లయ్య, శీలముల సింగారెడ్డి, వనమల్ల బ్రహ్మారెడ్డి వాళ్ళు కట్టిన మాత్రమైనా ఎండు ఏడు గుళ్ళు, బంగారు ఏడు గుళ్ళు, అటువంటి గుళ్ళు ఏనాడు పాడుపడ్డాయి. 12 12 24 ఏళ్ళు, 24 ఏళ్ళు అవుతున్నాయి నా కొడుకు మల్లయ్య.
మల్లయ్య
ఆ గుళ్ళ కాడ పూజలు రామరాము.
గుళ్ళకాడ పూజలో రామ రామ నువ్వు ఎలా అటు కొడుకో రామ రామ నా కొడుక మల్ల రామ రామ. ఇడికిడి దగ్గర బార 12 ఆమడ సీరలు సింగరెడ్డి అనుమన బ్రహ్మరెడ్డి వాడు కట్టి ఎండు ఏడుగుళ్ళు బంగారు ఏడుగుళ్ళ కడుకు నువ్వు పోవాలి కొడుకు మల్లయ్య. పూజాలో శామాలో కొడుక రామ రామ. నువ్వు ఎలా చేసే కొడుకో రామ రామ. తప్పకుండా లకమురా రామ రామ. లగ్గమల్లయ్య కొడుక రాజమల్లయ్యో కొడుక కుమార. ఇడికిడి దగ్గర బార 12 ఆమడ సీరల సింగరెడ్డి వల్ల బ్రహ్మరెడ్డి వాళ్ళు కట్టి ఎండి ఏడుగుళ్ళు బంగారు ఏడుగుళ్ళు గుళ్ళకాడుకోవాలి కొడుక మల్లయ్య. గుళ్ళకాడకు పూజలు శామలు చేయాలి మాత్రం నడితే 20 24 ఏళ్ళు 12 12 ఏళ్ళు అవుతున్నది. 12 12 24 ఏళ్ళు అవుతున్నాయి. 24 ఏళ్ళు నీ లగ్గం చేస కొడుక అని మధ్యపోల శంకరుడు ఇంత వాడు ఎప్పుడు చెప్పిండు తండ్రి మాట కొడుకు దింపలేదు, కొడుకు మాట తండ్రి దింపేది లేదు. అంటే మాత్రం అయినా శంకరుడు నువ్వు చెప్పింది ఎంత నేను చెయ్యంది ఎంత. పరమాత్రుడు మళ్ళా సర మంచి అనుకున్నాడు తండ్రి కాళ్ళు మొక్కెట్టు. మరి దేవుడు వాతాయన్నాడమ్మా రామ రామో. దేవుడు వాతాయన్నాడమ్మా రామ రామ. ఎండుకొండ కైలాసమమ్మో రామ రామో. దేవుడు అల్ల మరి విడిచినాడు రామ రామ. దేవుడు వాదాయంటే రమ్మ రామ రామ. దేవుడు వాదాయంటే అమ్మ రామ రామ. యజమాని ఎలుగోరాయే రామ రామ. రాజు పోతే ఉంటే రామ రామ రాజమంతా ఎలుగురాయే రామ రామ ఈడికీడు దగ్గర రామ రామ ఈడికీడు దగ్గర బాల 12 ఆమల బ్రహ్మ ఒక వారణం తీగ ఒక కాకన కాడో ఇప్పుడు ప్రాచండంగ లోపట దేవుడు ఎలా వచ్చినాడు రామ రామో. పరమాత్ముడు వల్ల బ్రహ్మ ఒక వర్ణము గీక ఒక వర్ణము కాకన్న వాడి కాల్లో పడి ఇపదింపరాజు చేయింపరా షన్నంగ లోపట ఎండి ఏడుగుల్లో బంగారు ఏడుగుల కన్నవారు చుడబట్ట మల్లయ్యో.